ఎక్కడ ఏ వాళ్ళు షిఫ్ట్ చేయడానికి ఆ టీసీఎంలు అవి కూడా కొంచెం మాట్లాడుతారు ప్రైవేట్ వాళ్ళు. సో ఇమీడియట్గా మనకి 33 ఫీట్ అంటే మీకు ఎంత 2 లేన్ అవుతుందా? ఓన్లీ సింగిల్ లేన్. దాని తర్వాత మళ్ళీ
1.5 స్టేషన్ సార్ గోలపాట దగ్గర చెక్ డ్యామ్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక ఆకేరు దాని మీద బ్రిడ్జి కడుతుంది.
4 కిలోమీటర్స్
ఇంకో షీట్లో 4th నుంచి 8.5 ఉంటుంది.
ఇప్పుడు ఇది డిస్టెన్స్ 70 ఎంత వస్తుంది?
4 కిలోమీటర్ పైకి ఉంది సార్, 6 కిలోమీటర్లు ఉంది సార్.
ఇది ఇక్కడ వస్తుందా? ఇంకా పై అది కూడా చూపిస్తాను సార్. కన్స్ట్రక్షన్ టాప్ డిజైన్
కూడా ఆకేరు రప్పితే దీని మీద పడింది.
బేసికలీ Khammam అర్బన్ రూరల్ మధ్యలో మీకు ఉన్నది. అటువైపు అన్ని ప్లాట్స్ ఏది అది మన కాంపెన్సేషన్ అమౌంట్ కూడా ఎక్కువ అక్కడే ఉంటుంది.
అక్కడే బురాన్పురం khammam రెవెన్యూలోనే ఎక్కువ ఉంది సార్ కాంపెన్సేషన్.
స్ట్రక్చర్స్ అట్లీస్ట్
నీళ్ళు కలపట్లేదు ఇప్పుడు ఈ డ్రైన్ సపరేట్ ఇస్తాం సార్, దీంట్లో కలవదు.
వాళ్ళే కోర్టు వేస్తారు, అందరూ కోర్టు వేయరు.
ఎవరు అర్బన్ వాళ్ళ?
ప్లాట్ ఇవ్వడం
సో మనకి మధ్యలో ఎక్కడ ఉందో దీంట్లో ఎక్కడ కాదు.
సో మరి ఎంటైర్ టౌన్ నుంచి వచ్చేదంతా కూడా మీరు ఈ డ్రైన్లో
ఇక్కడ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్స్ చేస్తాం.
టౌన్ నుంచి వచ్చేటియా?
9 ఉన్నాయి సార్. 9. అందుకే మనం ఏం చేస్తాం సార్, 0 దగ్గర కాకుండా ఇంకా 500 మీటర్స్ ముందుకెళ్ళి కలిపి, సో అక్కడ మళ్ళీ 16 MLD మళ్ళీ అది కూడా తీసుకున్నాం సార్ క్యాల్కులేషన్.
వాళ్ళకు కూడా బెటరే కదండి ఇది అయితే.
వాళ్ళతో మనం ఇంటరాక్షన్ చేసాం సార్.
అంటే వాళ్ళ అవతల వాళ్ళు అప్పుడు చూసుకున్నారు.
మనం ఎంక్వైరీ చేసే పక్కా ల్యాండ్, మనం ఎంక్వైరీ చేసే ప్లేస్ ఏది పారేది.
మనం డెవలప్ చేసే పని వాళ్ళ.